ఎవరు వేసింది ఇది? ఎవరు వేసింది ఇది?
ఏంది నువ్వు తలకాని ఇప్పుడు? ఏంది నువ్వు తలకాని ఇప్పుడు? పని చేస్తా గుద్దములే. ఏంది పని చేస్తా గుద్దములే? ఏంది పని చేస్తావు పని చేస్తాను పని చేస్తావు పని చేస్తాను.
దుమ్మాని ఇదిగో పైన, దుమ్మాని ఇదిగో పైన.
అరే ఏమా అరే ఏమా పని చేస్తా పోతు గోలు పని చేస్తావు పని చేస్తా పోతు గోలు పని చేస్తావు.
ఏం చేస్తున్నాడా?
ఏంది అంత గంతున్నా? ఏంది
ఏం చేస్తున్నా అంటున్నా?
నీ ఎందుకు ఏం చేస్తే కూర్చున్నా?
ఏది ఏమైపోయా అన్నాళ్ళు?
యాడికి వెళ్తే నీకెందుకు? ఏమైతే నీకెందుకు? ఎందుకు
ఏం పొలం ఎత్తలేదుగా, బాగుండవుగా.
పొలం అయిపోతే? ఏయ్ పని చేస్తా గుద్దములే. ఏంది పని చేస్తా గుద్దములే? ఏంది ఏం బాగున్నా చేస్తా రంగెత్తే నీకెత్తే ఏమైతే నీకెందుకు?
ఏంది రంగేశా కండ్లు పెంచే ఊరెళ్ళి?
ఏయ్ గొచ్చుగా వచ్చింది గోల
ఏం సంగతులు అంటున్నా?
సంగతి నీకు చెప్పాలి. ఏ సంగతి?
కలర్ వేసావా? ఏంది కలర్ వేసావా?
ఏయ్ ఏంది నువ్వు ఇంకా ఏడకపోయినా వస్తున్నావు? ఏంది నువ్వు? ఏ కలర్ ఎత్తే నీకెందుకు?
ఏం సంగతులు అంటున్నా?
ఏమెత్తే నీకెందుకు? నువ్వెవడు రన్నాడు
ఏడకెళ్ళా ఎన్నాళ్ళు?
చెప్పాల్సిన అవసరం ఏంది?
ఈ పొలం వేయకుండా ఏడకెళ్ళా?
పొలం వాళ్ళు కౌలుకి ఇచ్చుకుంటారు, నాకెందుకు?
ఏంది కలర్ ఆడిపించా? కలర్ ఆడిపించావు అంటున్నా.
ఏం కలరు?
మీసాలకు కూడా వేయించావుగా.
ఏం కలరు? ఎందుకు?
బాగుందిలే,
ఏయ్
బాగుందిలే.
ఏయ్ ఏందిరా బొచ్చుంది నీ గోల? గుద్దలదంతా నా కూడా కథలు తెంగితే ఏ ఏంది?
ఏమయ్యేమని చెప్పొచ్చు నీకు ఆడకి.
ఏం చేస్తున్నా? కొంచెం వాళ్ళకి ఆడ వాళ్ళ ఏళ్ళ చేతులు కాళ్ళు వస్తున్నావు ఏంది?
చేతులు కదా బాబాయ్, దానికెళ్తుంది దా కూర్చుంది.
ఏయ్ చేతి పైన
షేడీ కాదు కానీ ఏంది ఏం సంగతులు? పొలం ఏం వేసా?
పొలం ఎత్తే ఎత్తే నీకు ఎందుకురా? నీకు అవసరమా?
ఏరిజనకి వేసా?
ఏసా.
బాగా
ఏ పని చేతి చెప్పి నీకు మర్యాదగా.
బాగా
ఏ పని చేతి చెప్పి నీకు మర్యాదగా. కొత్త ముద్దంగు.
ఏ ఏమైద్ది?
ఏయ్ పని చేస్తావు ఎందుకురా?
చొక్కా బాగుందని కాదు, ఏడేపించావంటున్నా.
ఏయ్ ఏం తల మీద చేస్తావుందిరా? తల మీద చేస్తుంది
ఏంది అందంగా రెడీ అయ్యి ఈ మధ్య ఏడకెళ్ళింది?
నీకెందుకు అవడలా గోల?
నీకు ఎందుకు అనమాక అర్థమైందా? ఎందుకు అనమాక
నేనేమో చేసుకుంటే నీకెందుకు? రంగు ఎత్తే అన్నం ఉంటే నా ఇష్టం.
కోపం తెప్పే చదువుతున్నా.
ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా?
ఆగు ఆగు,
ఏమేం చేస్తా? పిచ్చి పిచ్చి చేద్దాం ఒక్కో.
చెయ్యి నువ్వే మాకు, నేనేస్తా.
ఏయ్ ఆ పని చేస్తావు నువ్వు?
ఓ ఏమా అసలు కానీ ఏదైనా వద్దు పొద్దు చవి తలకాడ నొప్పి, తలకాడ ఒకదే నొప్పి ఏంది నువ్వు పోలో ఇసుక తెంగి
నేను వెళ్ళను, ఏం చేస్తా? డైరీ తొక్కపోలే. ఎవరిది డైరు?
ఏమో ఎవడు నాకేం తెలుసు, వాళ్ళు కొడతా ఎవడు నీకంత కొత్త మధ్యంగా
ఇదేనా? ఏడకెళ్తా ఆగు.
పైన చేస్తావు పైన చేస్తావు పైన చేస్తాను పైన చేస్తావు పైన చేస్తాను కొడక ఎందుకు పైన చేస్తావు వచ్చుతావు అది ఎవడు అసలు నువ్వు?
సరే మాట చెప్ప, మాట మాట మర్యాదగా.
ఏంది నాకు మాట ఏంది? ఏ మర్యాద ఏంది? మర్యాద గీరాదని బాక ఏల్ది బి ఏల్ది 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 యాడికెళ్తే నీకు నీకు చెప్పాలా?
ఎన్నాళ్ళు ఏడకెళ్ళా ఏడకెళ్ళా ఏడకెళ్ళి చెప్పు. నువ్వు చెప్పకుండా పొలం ఇవ్వకుండా ఎండబెట్టేది.
వచ్చేస్తారు ఎండాకాలం నీళ్ళు లేనమ్మా.
గుండి పెట్టు ఫస్ట్ పైన.
చది చదిరా చది గుండెలు పెట్టు అవి పెట్టు ఇద్దమా వెళ్ళు గోల్ చేయకుండా ఇసుకు తగ్గి కూడా చేస్తావు చేస్తావు పొద్దు ముద్దంక చేస్తావు ఇందిరా కొద్ది వచ్చే చేస్తావు.
ఏడకి వెళ్తాను
ఓ ఏందే చేసేది
నువ్వు? ఏడకి వెళ్తా?
ఏంది ఏంది నువ్వు ఇసుకిస్తావు?
మాట చెబుతా ఆగు.
ఏయ్ నువ్వు పోరా బాబు నాతో నీకెందుకు, నేను ప్రశాంతంగా వచ్చి నువ్వు పోరా బాబు నాతో నీకెందుకు, నేను ప్రశాంతంగా వచ్చి కూర్చున్నా లవడలో గోల తలకాయ చెయ్యి కొట్టావు ఎందుకురా?
పొలానికి మాట చెబుతా ఆగు. ఏంది ఏం పొలం?
ఎలాగ మాట ఎలాగ
ఏం కొడుతున్నా ముందు పొలానికి పొలానికి
ఏదో కొడతా ఏదో కొడుతున్నా ఎందుకు నీకు? పో పక్క పైన చేస్తావేంద్రా?
ఏడకి వెళ్ళమంటున్నా? ఏడకి వెళ్ళాలి? ఏడకి వెళ్ళమంటావు?
పైన చేస్తావు అసలు ఏంది పని చేస్తుంది?
దుంపడిందిడా దొరుకుతున్నా.
లేదు దెంగుతా మొఖాన్ని పో. నేనే చిలకలు పోడైపోయి చేను చెప్పి నేను చూసుకుని నువ్వు వచ్చింది గతంగా గతంగా గతకం పిలుస్తావు, ఏం చేస్తున్నావు అంటావు, చెయ్యి చేస్తావు పైన ఒకటి ఎందుకు నీకు చేశాడు నువ్వులే పక్కలు పక్కలో
సరే మాట మాట చెబుతారా? మాట చెబుతారా బా
ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు వెళ్ళి నీకు మాట పో చెయ్యి పైన చెయ్యి పైన పో.
మాట చెబుతారా అంటే రావు నువ్వు కూర్చో కూర్చో మాట్లాడు.
నాతో నీకేం పని రా కొత్త ముద్దంగా ఏంది బొత్తుని చేస్తే ఏం చెప్పు ఏంది నీతో నాకు పని ఏంది?
మాట చెబుతారా చెప్పా. కూర్చో చెబుతా కూర్చో.
నీ దగ్గర కూర్చుంది నేను కొత్త ముద్దంగా నేను ఆడికి వెళ్తా నీకు అవసరమా?
ఏడకి వెళ్ళి ఎన్నాళ్ళు? ఎవడు నీకు గడ్డం చేసింది?
చేసా నీకెందుకు కొత్త ముద్దంగా?
ఎవడు చేసింది?
ఎవరో చేస్తారు గడ్డ నీకెందుకు, నేనే చేసుకుంటాను నేను గడ్డం చెప్పాను.
నేను చేపించుతా, నేను చేపిస్తారా?
ఏం నీకు మర్యాద చేస్తున్నాను, ఇసుక కొన్ని పోరా నువ్వేం గోలా డే నువ్వు ఎంత
నేను చేపిస్తారా బాబాయ్? నేను చేపిస్తాను చెప్పా నీకెందుకు?
ఏంద్ర చెవిలో చేయదు చేయదురా నీ మొక్క చేయదురా నీ మొక్క నీతో తిట్ట ఏ నాకు నువ్వు బూతులు తెప్పిస్తున్నాను, మర్యాద వెళ్ళిపో, కోపం తెప్పిస్తున్నావు, నాకు బాగా టెన్షన్ మెంటల్ నా చేయదురా ఎలా కూర్చోరు నాతో నీకేం పని రా?
వెళ్దాం. నాకు సరే కూర్చో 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 బాబు మాట్లాడు.
మరి కొత్తవా గోళ నాతో నీకెందుకు? ఏంద్ర నీ గోళ? ఏంద్రా ఏంద్రా పోరా బాబు బొచ్చుల గోళ కూర్చో బొచ్చు నువ్వు
సరే పోయి నీకు నా సంబంధం. వెళ్ళు. ఏడకి వెళ్తా?
ఏంద్ర నువ్వు ఆడికెళ్తావు బొచ్చు నీకు చెప్పాలండి.
ఏడకి వెళ్తావన్నా? ఏం సెంటు కొట్టి వాసన వస్తుంది?
చెట్టు కొట్టా చెంట పొట్టా నా చెంటు కొడతా బొచ్చు చెట్టు కొట్టా చెంట పొట్టా నా చెంటు కొడతా బొచ్చు కొత్త చెయ్యి రే చేయి పైన
సరే. మాట చెబుతాను చెప్పిగో, ఉంది నీకు చెబుతున్నా. ఇక
నీకు ఏ చూపిస్తే నాకు బీపీ లేచింది చెప్తున్నా.
ఇగో చెబుతున్నా,
ఏలు చూపించావు ఏందిరా వారిని చెప్తున్నా, ఎవరికి ఇస్తా వారిని?
వారిని గీతలా బాబాయ్.
ఏం చెప్తున్నా అని ఏలు చూపిస్తున్నావు? ఏంది ఏంది ఏం చెప్పు?
ఏంది ఏం చెప్పు, ఏంది ఏడకెళ్ళి ఇప్పుడు దాకా, ఏడకెళ్ళి ఇప్పుడు దాకా చెప్పాలి మరి.
చెప్తున్నా అని ఏలు చూపిస్తున్నావు ఏంది? యాడికి వెళ్తే నీకు నీకు అవసరం చెప్పాలా? ఎందుకు చెప్పాలి నీకు?
పొలం నాశనం అయిపోతుందిగా.
వాళ్ళు ఇప్పుడు రేపు వేసుకుంటాను, నువ్వేంది నాకు చెప్పేది? కౌలుకి ఇచ్చుకుంటాము నీకెందుకు?
సరే కూర్చోదా, కూర్చో.
ఏయ్ మర్యాద చేస్తున్నావు నువ్వు, ఇసుకి కొని పోరా బాబు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నువ్వేందిరా ఏందిరు నువ్వు తలకాని ఇప్పుడు, ఏందిరు నువ్వు తలకాని ఇప్పుడు ఇస్తావు? పో ఇసుక తెంగిస్తావు పో కొత్త ఏడకి వచ్చేది కొత్తబో రాను కొత్తబో.
రా, నువ్వు రావా? వస్తావా రావా? ఎందుకు రావు?
నా ఇష్టం, నా ఇష్టం రా.
ఎందుకు రావు చెప్పు, ఎందుకు రావు?
నే రానంటే ఇంక అర్థమేది ఏందిరు నువ్వు? వాళ్ళది ఏందిరు నువ్వు? వాళ్ళది ఏందిరు నువ్వు? ఏందిరు నువ్వు? నేను రానన్నాను కానీ నీకెందుకు? పో పోదండి, నేను కూర్చుంటా, వెళ్ళిపో.
మజాక్ చేస్తున్నావు?
కూర్చో కూర్చో
ఏయ్ నీకు మర్యాద చెప్తున్నా, వెళ్ళిపో.
కూర్చో అని చెప్పా. గాలాడదు, గుండె ఉడది, గుండెలు ఉడది బాబాయ్, గాలాడదు.
తీసేది. ఏయ్ నీ గుండెలు ఎందుకురా? గుండెలు ఇప్పుకుంటాను, చొక్కా ఇప్పు కొనుక్కుంటాను, నీకెందుకు?
ఓడది, గాలాడదు అంటున్నా.
వద్ద మూసుకో కొడితే కమ్మని కాలు కొడతా. నాతో నువ్వు మాట్లాడితే నా ఇష్టం, నేను కూర్చున్నా, నా దగ్గర రా.
సరే కూర్చో.
రే నువ్వు ఎడంగెళ్ళరా, మర్యాద చెప్తున్నా, మర్యాద ఎల్రా. నువ్వు ఏందిరా నాకు ఈ తలకాయ నొప్పి?
మాట ఊరు గోల్ చేస్తుంటావు.
ఏంద్రా ఏంది నాకు చెప్పదు పో, నాకు గలీ బాగా.
దుమ్మాని ఇదిగో పైన, దుమ్మాని ఇదిగో పైన.
రే ఏమా రే ఏమా తలమ చేస్తావు ఏందిరా నువ్వు? నువ్వు నసలమ చేస్తావు, చొక్కమ్మ చేస్తావు, చొక్క పట్టుకుంటావు, ఏందిరు
చొక్క ఒకటి తీసుకో, ఓడది అని చెప్పానా?
నా చొక్క దిగందుకు బా. ఏయ్ చొక్క ఏంది? ఏ చొక్క ఏమంటే ఏందిరు నువ్వు? ఏం చొక్క ఏమంటే ఏందిరా? ఏం చొక్క ఏమంటే చొక్క ఏమంటుంది?
ఆగు మాట, ఆగు ఆగు.
వెళ్ళరా ఏంది చొక్క చేసేది నీకు? చొక్క చేసేది నీకు ఏంది? ఇసుకెత్తనావు ఏంది? ఏంది నీ వ్యవహారం? ఏంది ఏంది నీ వ్యవహారం?
మజాక్ చేస్తున్నావు?
ఏడకెళ్ళే కాని రాకుండా ఎందుకెళ్ళి చెప్పు.
నీకెందుకు? నా ఇష్టం, నా పని వెళ్ళిపోయి నీకెందుకు?
ఏ నీ ఇష్టమా? ఇష్టం గుండి పెట్టుకో,
ఏ నీకేం చెప్పేది?
ఇష్టం గుండి పెట్టుకో,
ఏ నీకేం చెప్పేది?
గుండి పెట్టుకో అని చెప్పి చదువుతున్నా.
పని చేస్తావు.
పెట్టు, గుండి పెట్టుకో, పెట్టుకో,
ఏయ్ ఏది ఏలట్టు పెట్టబాక నాకు.
గుండి పెట్టుకో, గుండి.
ఏయ్ ఏలట్టు పెట్టబాక. రే నీకు మర్యాద చెప్తున్నారా? నాకు ఇసుకు పుట్టించాను అంత లంచ కొడక, నా కొడక ఏందిరు నువ్వు?
సరే గు
ఏందిరు ఏందిరా ఇసుకిస్తా? ఏడాది మెంటల్లో కూడా నా మంటలు మంటలు పుట్టిస్తారా? ఇంకా పోరా స్వామి,
సరే సరే, నీకు నాకు సంబంధం లేదు, సంబంధం లేదు నీకు నాకు.
సంబంధం లేనప్పుడు నా దగ్గర నీకెందుకు? నాకు రిస్క్ ఎందుకు?
వెళ్ళిపోయినా నుంచి వెళ్ళు, వెళ్ళు,
నేను వెళ్ళాలా? నేలేంద్రా నా ప్లేస్ ఇది, నేను వచ్చున్నా, నువ్వు నన్ను వెళ్ళమనేది నా దగ్గరికి వచ్చి
వెళ్ళు నుంచి మా ప్లేస్. సరే అట్లే గాలి రావట్లే, అట్లే
ఏం చేస్తా పోతు గోలు పని చేస్తావు, ఏం చేస్తా పోతు గోలు పని చేస్తావు. అదోనాలే ఎవరు అర్థవేశాలు అందరూ పని చేస్తావు.
ఆకులు పడుతున్నాయి.
రే తీ చేతి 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 ఏందిరా ఇసుక దింగుతా?
అరే స్వామి, నువ్వు అసలు ఏందిరా బాబు, నువ్వు వెళ్ళరా రే, వెళ్ళు.
ఏంది సీరియస్ అవుతున్నా?
ఏంది ఏం చెప్పు?
ఎందుకు సీరియస్ అవుతున్నా? ఎందుకు సీరియస్ అవుతున్నా చెప్పు.
నా ఇష్టం, నన్ను కలిబాక, నన్ను కలిబాక.
ఎందుకు ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఎందుకు నా నీకు పని?
నిన్ను కదిలించాను, కదిలించాను నిన్ను,
నా నీకేం పని? ఏం పని నాతో?
నేను కదిలిచ్చానా?
నా నీకేం పని రా? ఎవడు అసలుకి?
సరే, నీకు నీ
ఎవడు నీకు ఎందుకు మాడుతున్నావు? ఎందుకు ఇసుకిస్తున్నావు నన్ను? ఏం పని చెప్తా నాతో? కలిసి నీకు చెప్తుంటే చెత్తుకుందా?
నువ్వు ఎందుకు కలర్ వేసుకొచ్చా? ఎందుకు కలర్ చెప్పు నాకు, చెప్పాలి నాకు.
కలరేసుకుంటే నీకెందుకురా? నా ఇష్టం.
నువ్వు కలర్ ఎందుకు చెప్పు.
ఎందుకు నీకు చెప్ప చెప్తున్నావు? ఎందుకు ఇసుకిస్తున్నావు నన్ను?
ఎవరు వేసింది ఇది? ఎవరు వేసింది ఇది?
నన్ను పోరా. ఎక్కడ బేవర్స్ నాకు రోడ్ల తిరిగిన ఏయ్ పోరా పోరా, ఇసుకున్నా మెంటలు దిగుకున్నా
అసలు మేసం కట్ చేసింది ఎవడు? అడు చెప్పు, నీకు వేసింది క్రాప్ వద్దా?
నీకెందుకు? పిలవద్దు పిలవద్దు.
సరే వెళ్దాంపా, వెళ్దాం.
ఆడికి
ఎలా ఆగు ఆగు, వెళ్దాంపా వెళ్దాంపా.
ఆడికి ఆడికి వెళ్ళి చెప్తున్నా నీకు మర్యాద గెలుపు.
సరే, నేను నీకు సంబంధం లేదా అయ్యా?
ఏంది నా చుట్టూ తిడతావు?
నేను పొలం చూస్తాకు వచ్చాను.
ఏ ఇక్కడ చూస్తానికి లవడం కూడదు నీకు పొలం బొచ్చుందిరా.
నిన్ను నా పొలం పక్క పొలం మా బాబాయ్ ఉందిగా, అన్ని నీయే అయింది.
నీకు తెలుసా ఈ పొలం ఉంటుంది నేను?
అట్లే డాయి తీసుకొని
ఏంద్రిడా జై, ఏంద్రిడా జై,
చదువుతాను బాగా కొడతాక ఇక సీరియస్ నేను కూడా.
కొడతా. ఎందుకు? ఏం చేస్తా? ఎవరు ఏం చేస్తావు?
ఇప్పుడు నేను కదిలి కదిలి నేను చెప్పాను నిన్న.
ఏం చేస్తావు?
నువ్వు వెళ్ళు.
నువ్వు ఏం చేస్తావు? పో. నువ్వు చెప్పేది కొత్త ఉద్యోగం నాది, గవర్నమెంట్ది.
ఎవరిది ఇది? ఎవరు? గవర్నమెంట్ ఇది. నువ్వు ఎందుకు ఉండడా?
ఏ నీకేమన్నా నా పొలం నాది.
వెళ్ళిపో వెళ్ళిపోలే, వెళ్ళు ఇక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంది
దా వెళ్దాంరా.
ఇందా ఏది వెళ్ళిపో.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు అని చెప్పాక లే వెళ్ళిపో.
నన్ను వెళ్ళమంటావు నువ్వు ఎవడురా?
గవర్నమెంట్ ఇది.
ఏ నాకు పిచ్చి దంగు.
సరే ఆగు.
మీద కొత్త
ఎందుకు ఎందుకు కొడుతున్నా బాబాయ్? బాబాయ్ ఆగు. ఏయ్ సరే
పాలు వెళ్ళరా. ఏందిరా ఏది?
ఇక అయిపోతుంది.
ఏం చెప్తా? ఎవరు చేస్తారు?
మా ఆగు ఆగు ఆగు.
ఎవరేం చేస్తారు?
సరే సరే ఆగు.
ఎవరేం చేస్తావు?
నేను చెబుతా, నువ్వు ఎడరా చెబుతా, ఎడరా
లే నా తోటగాడు నా తిట్టుగాడు లే.
ఇక్కడ నువ్వు అయిపోయావు రా, ఇక ఇక అయిపోయావురా.
ఏం చేస్తావా? ఏంది ఏం చేస్తావా?
ఇక ఆయన వెళ్తా రా బాబాయ్.
ఆయన ఏం చేసుకుంటా?
రా నీ చెబుతా.
ఎవరు చేస్తారు ఆయన?
ఎవరు నీది ఈ చెట్టు?
నాది అది నాది.
ఏయ్
ఏయ్ కొట్టను మంచి పొద్దు ముద్దు.
వెళ్ళిపో, గవర్నమెంట్ చెట్టు చెబుతున్నా.
నువ్వు వెళ్ళిపో మర్యాదగా.
ఏయ్ ఇగో ఇకలే
ఏయ్ మర్యాద చేస్తా వెళ్ళిపో.
నువ్వు చెయ్యత్తా ఉంటా ఉంటా వేడా
చేయగా వచ్చేస్తాను. ఏయ్ నీకు మర్యాద చెప్తున్నా వెళ్ళిపో. వెళ్ళు.
పెంకర్లు బీకేత్త వెళ్ళి.
పీకు మగోడు స్పీకర్లో పీకు పీకు పీకు.
నీయేగి నీయేగా నీయేగా అంటున్నా.
నువ్వు మగోడు అయితే నీకు చెప్పాలి నా నేను.
సరే ఒక మాట, నన్ను కొట్టావుగా కొట్టావుగా గుండి పెట్టుకొని చెప్పానా?
మరి ఇసుకిత్త కొట్టరా? ఇసుకి పోక. వేసుకోక.
గోల కొత్త ఎవరు? ఏయ్ పో, వెళ్ళు వెళ్ళు, ఎలా వెళ్ళు. ఏంట్రా ఏంది ఇసుకిస్తావు? ఏంటి పొద్దాక ఏంద్రా ఏంది?
నువ్వు వస్తా ఆగు సార్, ఆగు. ఎందుకు కొడుతున్నా?
ఏయ్ పోయాలి పో.
నువ్వు రాను రానట్టుండాలా చెప్పు. ఆగు,
ఏంది ఎక్కువ చేస్తున్నా? ఏంది పోయలు వెళ్ళు. నాకేంద్ర స్వామి తిప్పలే, ఈ రిస్క్ ఏంది నాకు? తెచ్చుకోపో
కొట్టు, నువ్వు కొట్టు. కానిస్టేబుల్ ఇట్టే తీసుకో వెళ్ళి.
తెచ్చుకోపో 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 తెచ్చుకోపో.
సరే తీసుకురమ్మంటావా? తీసుకురానా? వెళ్దారా వెళ్దారా.
నేను నన్ను రమ్మంటున్నా.
స్పెంకర్ తీసి పడేస్తే కానీ, స్పెంకర్ తీస్తే కానీ
వాడక.
అయిపోయి ఆగు. నువ్వు అయిపోయావు ఆగు.